హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel I Q World. ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతున్నాను. ఇందులో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి gold star, four plus answers కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. First question memory test. ఇక్కడున్న ఇమేజెస్ని జాగ్రత్తగా చూడండి. ఈ డాగ్ని చూడండి, ఇక్కడున్న బిస్కెట్ని చూడండి, ఇక్కడున్న జెల్లీని చూడండి, ఇప్పుడు ఇక్కడున్న పోలార్ బియర్ని చూడండి, ఇప్పుడు ఇక్కడున్న గిఫ్ట్ బాక్స్ని చూడండి. ఇక్కడున్న ఫోర్ జెల్లీ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన జెల్లీ ఏదో మీరు చెప్పగలరా? మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏ కదా? ఏ అనుకున్న వాళ్ళు వీడియోకి చిన్న లైక్ చేయండి. Next question focus test. ఇక్కడ కనిపిస్తున్న కప్ కేక్ పైన ఒక mosquito వచ్చి వాలింది. ఇప్పుడు ఈ కేక్స్ అన్ని మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే mosquito ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలరా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి. mosquito బీలో ఉంది కదా, బీ అనుకున్న వాళ్ళు వీడియోకి లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం. ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరు పిల్లల్లో ఎవరికి క్యాట్ దొరుకుతుంది మీరు చెప్పగలరా? ఒకవేళ మీరు చెప్పగలిగితే ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఏకి దొరుకుతుందా, బీకి దొరుకుతుందా? ఇక్కడున్న ఇద్దరిలో క్యాట్ బి అతనికి దొరుకుతుంది ఈ విధంగా. మీరు కూడా ఇదే అనుకుంటున్నారా? అయితే ఒక చిన్న లైక్ చేయండి. Next question differences. ఇక్కడ కనిపిస్తున్న టూ ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది. అది ఎక్కడుంది అనేది మీరు చెప్పగలరా? ఒకవేళ మీరు చెప్పగలిగితే ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ చేయండి. ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా అదే అనుకుంటున్నారు కదా? అయితే ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ I test అంటే మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా ఎన్ని మ్యాంగో ట్రీస్ ఉన్నాయి అనేది మీరు చెప్పగలరా? ఒకవేళ మీరు చెప్పగలిగితే ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి. చూద్దాం ఎవరి I power ఎంతో. ఇందులో టోటల్గా సిక్స్ మ్యాంగో ట్రీస్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు సిక్స్ వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Next question concentration test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక వర్డ్ దాగి ఉంది. ఆ వర్డ్ ఏంటనేది మీరు చెప్పగలరా? నాకు తెలుసు మీరు చెప్పగలరని. ఒకవేళ మీరు చెప్పగలిగితే ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి. Time up. ఇందులో దాగి ఉన్న వర్డ్ వచ్చేసి గవర్నమెంట్. మీలో ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేశారు అండ్ సిక్స్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని ఆన్సర్స్ని కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా సిక్స్ క్వశ్చన్స్లో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి gold star, four plus answers కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer కరెక్ట్గా గెస్ చేసిన వారికి పింక్ స్టార్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching.